Hi friends, happy Diwali. అవి నాకు నచ్చాయని చెప్పి నేను బయటను కొనుక్కొని తెచ్చుకున్నాను. బాగున్నాయా ఫ్రెండ్స్? చూడండి మా పాప కూడా ఎలా పెడుతుందో దీపాలు మధ్య మధ్యలో. మా డాగ్ చూడండి ఏదో కంగారు పడిపోతుంది. ఫస్ట్ టైం కదా అది 1 year baby, first time కదా, ఊరికా కంగారు పడుతుంది ఫ్రెండ్స్. చూడండి వీధిలో ఫస్ట్ మేమే పెట్టాం ఫ్రెండ్స్. అంటే ఇంకా అందరూ స్టార్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ నేను మా పాప స్టార్ట్ చేస్తామట. ఇంకా అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టార్ట్ చేస్తున్నారు ఫస్ట్ టైం కాబట్టి. ఇంకా బయటకు వెళ్ళాలి, బయటన వీడియో తీసి పెట్టమన్నాను మా వారికి, ఇంకా అవుతుంది. బాగున్నాయి కదా ఫ్రెండ్స్ అవి చూడండి. కార్ తీసి పక్కన ఎట్టంటే పెట్టలేదు మా వారు. చూడండి దివాళీ సామాన్లు మా పాప ఎక్కువ వద్దు, ఉన్నాయి కదా ఆల్రెడీ అవి చాలులే అని చెప్పింది. దివాళీ సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయో, బాగుంటాయి. చూడండి ఎలా పేల్చుకుంటున్నామో, ఎలా కాల్చుకుంటున్నామో. మా లక్కీ చూడండి ఎలా ఆడుతుందో చూడండి. అదేదో అనేసుకుంటుంది, కంగారు పడుతుంది. వీధిలో ఫస్ట్ మేమే స్టార్ట్ చేసాం, ఇంకా ఎవరు కాల్చలేదు, ఇంకా పేల్చలేదు. మా పాప చివరికి వెళ్ళి చూడండి ఎలా చేస్తుందో. నేను చూడండి ఎలా ఆడుతున్నాను, ఎలా చిన్నపిల్ల ఎలా గెంతుతున్నాను. ఇది సౌండ్ వస్తుంది అనుకుంటా చించుబుడ్డు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మా పాప నేను కూడా ఒకలాగే, తను ఫస్ట్ నేను సెకండ్ అలా కాల్చుకుంటున్నాను ఒక్కొక్కటి. ఇంకా భర్తలు వచ్చారు, ఇంకా మా పక్కింటి అబ్బాయిలు గట్టా పిల్లలు చిన్నపిల్లలు వచ్చారు చూడండి. నావి కూడా తీసేసుకుంటున్నారు, ఆంటీ ఇవ్వండి ఆంటీ ఇవ్వండి అని. భూచక్రం వెలిగిస్తున్నాను చూడండి. మా వారు చీర జాగ్రత్త అని చెప్తున్నారు, అయినా నేను ముందుకు వెళ్ళిపోతున్నాను చూడండి. అలాగా చూడండి ఎలా వెలుగుతుందో. మా పాప చూడండి ఎంత దూరంగా ఉందో, భయం పడుతుంది అనుకుంటా. ఏంటో ఈ సంవత్సరం చాలా భయం పడుతుంది, ఏం వెలిగించట్లేదు. ఒక్క చుంచుబుడ్డుకే పారిపోతుంది ఆ పాప. ఏదో ఈ సంవత్సరం అలా అయిపోయింది ఫ్రెండ్స్. మీ అందరూ జాగ్రత్తగా కాల్చుకోండి. కెమెరా బాంబు అంటే ఇది చూడండి, ఫొటోస్ ఎలా తీస్తుందో బాంబు పెట్టి కెమెరాలు ఫొటోస్ తీస్తుంది, ఫొటోస్. ఇది చూడండి 1000 వాళ్ళ అంట. మా వారు నన్ను వెలిగించమంటున్నారు, నాకేంచో భయం వేస్తుంది బాబాయ్, పరిగెడుతున్నాను. చూడండి నా కార్కి ఏమైపోద్దని నాకు భయం వేసేస్తుంది. చూసండి చూడండి ఎలా పేలుతున్నాయో.
అయిపోయింది చూడండి. ఇది మా పాప వెలిగించింది. చూడండి ఎంత సౌండ్ వస్తుందో. పైకి వెళ్ళి చాలా సౌండ్ వస్తుంది. ఈ ఇయర్ ఇలా అయిపోయింది. భూచక్రం వెలిగించాను మళ్ళీ. ఈ బుడతలు చూడండి, ఒక్కొక్కటి ఒకటి ఎలా వెలిగించేస్తున్నారు. భూచక్రం వెలిగించాడు వాడు వచ్చి. అల్లాడు టాటెక్ బాంబులు వెలిగించేస్తున్నాడు.
మరి దగ్గరకు ఉంది కదా అలాగా.
నేను చూడండి అంత దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ఇవాళ ఒక్కరోజే కదా ఫ్రెండ్స్. ఏదైనా భూచక్రం చూడండి ఎలా తిరుగుతుంది. ఆడు చూడండి ఎలా ఆడుతున్నాడు. వాడికి వద్దురా వద్దురా అంటే చేతిలో చుంచుబుడ్డి పట్టుకొని వెలిగించాడు. మా లక్కీ చూడండి ఎలా ఆడుతుందో. దాన్ని ఇప్పుడు తీసేసుకోవాలని దాని నోరుతో. నేను చూడండి ఎలా ఆడుతున్నానో. నా పక్కనగా మా తమ్ముడు అరిటాకుల కోసం గోడ దూకుదామని చూస్తున్నాడు. అరిటాకులు కావాలంట వాడికి. మాది ఆల్రెడీ పూజ అయిపోయిందిరా, నువ్వు ఇప్పుడు వచ్చి నన్ను అరిటాకులు అడుగుతున్నావు అని చెప్పాను ఇప్పుడే.
నోరు కాలిపోద్ది.
మా లక్కీ చూడండి అసలు ఆగట్లేదు, అది నాతోనే ఉంది. ఈ సుంచిబుడ్డి సరిగా కాలేదేమో పేలిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చాలా సరదాగా ఎంజాయ్ చేసాం మా పాప, నేను, మా వారు, పక్కన ఇంకా ఇద్దరు పిల్లలు. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ ఇయర్ అలా అయిపోయింది.
Happy Deepavali, happy Deepavali.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.